Vrushabha Rasi అఖండ లాభాలు, స్వర్ణయుగం ప్రారంభం. వృషభరాశివారు శుభాకాంక్షలు. 2026 మీకు స్వర్ణయుగం అని చెప్పవచ్చు. ఎందుకు? ఎందుకంటే కర్మకారకుడైన శనిదేవుడు మీకు లాభస్థానంలో 11వ ఇల్లు తిష్టవేశాడు. మీరు మట్టిని పట్టుకున్న బంగారమయ్యే సమయం ఇది. పూర్తి వివరాలు చూద్దాం. వివరణాత్మక విశ్లేషణ. ఉద్యోగం మరియు వ్యాపారం. ఉద్యోగంలో మీరు కోరుకున్న పదోన్నతి, ఎదురుచూస్తున్న భారీ జీతం పెంపు ఈ సంవత్సరం మీ సొంతం. ఇక వ్యాపారస్తులకైతే ఊహించని లాభాలు వస్తాయి. కొత్త శాఖలు, బ్రాంచెస్ తెరవడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇంతకంటే మంచి సమయం రాదు. ఆర్థిక స్థితి. ఆర్థికంగా మీరు అత్యున్నత స్థితికి చేరుకుంటారు. పాత బాకీలు వసూలవుతాయి. బ్యాంకు నిల్వలు అమాంతం పెరుగుతాయి. ధైర్యంగా పెద్ద పెట్టుబడులు పెట్టవచ్చు. ఆరోగ్యం మరియు సామాజిక జీవితం. మీ మిత్రుల బృందం పెరుగుతుంది. వారి సలహాలు మీకు బాగా ఉపయోగపడతాయి. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కీలక మలుపు. సంవత్సరం మొత్తం అద్భుతంగా ఉన్న జూన్ తర్వాత గురువు మూడో ఇంటికి మారినప్పుడు చిన్న ప్రయాణాలు పెరుగుతాయి. అవి కూడా లాభసాటిగానే ఉంటాయి. పరిహారాలు. ఈ అదృష్టం ఇలాగే కొనసాగాలంటే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పాయసం నివేదన చేయండి. వీలైతే పేదలకు వస్త్రదానం చేయండి.